78 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో నేటికి విద్యా వైద్యం పేదలకు అందని ద్రాక్షగా మారిందన్నారు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. విద్యా వైద్యంను జాతీయకరణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. గ్రామాల్లో ఎవరికి వారు ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి కోసం కృషి చేయాలన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం ఘనపూర్ ప్రభుత్వ పాఠశాలల్లో మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్ మనుమన్లు, మనుమరాన్లు ఎండి కరీముద్దీన్, యాసినుద్దీన్, ఆయేషా సుల్తానాలు తమ జన్మదినం సందర్భంగా విద్యార్థులకు స్కూల్ బ్యాగులు సమకూర్చగా ఆయనతో కలిసి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర SC ST commission chairman Bakki వెంకటయ్యలు పంపిణీ చేశారు. తాను రాజకీయాల్లోకి రాకముందే కేపీఆర్ ట్రస్ట్ ద్వారా పాఠశాలల్లో పుస్తకాలు, బ్యాగులు అందించడం జరిగిందని గుర్తు చేశారు. నేడు ప్రతి ఒక్కరి సంపాదనలో సింహభాగం విద్య, ఆరోగ్యంకు కేటాయిస్తున్న నాణ్యమైన విద్య అందడం లేదన్నారు. ప్రభుత్వాలు ఎన్ని మారినా విద్య, ఆరోగ్య వ్యవస్థలో మార్పు రావడం లేదన్నారు. ఘనపూర్లో 10 మందికి పైగా టీచర్లు ఉన్నప్పటికీ విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉందన్నారు. ప్రభుత్వం కూడా ప్రైవేట్కు ధీటుగా పాఠశాలలను తీర్చిదిద్దాలన్నారు. రాజకీయాలు పక్కన పెట్టి భావి భారత సమాజం కోసం దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్ మాట్లాడుతూ జన్మదిన వేడుకల ఖర్చును ఇలా పేద విద్యార్థుల సహాయం కోసం తమ మనుమలు, మనుమరాండ్లు ఖర్చు చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు అంజలి ఎమ్మెల్యేతో పాటు ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ హరికృష్ణారెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డి, దుబ్బాక పట్టణ అధ్యక్షులు వంశీకృష్ణగౌడ్, నాయకులు సికిందర్, చిలివేరి మల్లారెడ్డి, కలీముద్దీన్, వేల్పుల స్వామి పాల్గొన్నారు.
వృధా ఖర్చు చేయకుండా దేశంలో బీద వాళ్ళు చాలా మంది ఉన్నారు, బట్టలు లేని వాళ్ళు ఉన్నారు, పుస్తకాలు లేని వారు ఉన్నారు, చెప్పులు లేని వాళ్ళు ఉన్నారు. ఎవరైతే చదువు చేద్దాము వాళ్ళకు చెప్పి టీచర్ల దగ్గర కుతూహలం ఉన్నదో వాళ్లకు సరైనటువంటి సౌకర్యం పిల్లలకు ఉండాలి. ఇవాళ దేవుని దయ వల్ల గవర్నమెంట్ భోజనాలు పెడుతుంది కాబట్టి ఆ గవర్నమెంట్ భోజనాలు పెడుతున్నారు, వాళ్ళు స్కూల్ గురించి ఇంటికి పోయే అవసరం లేకుండా పడ్డది. కావున దయచేసి నేను కొత్త ప్రభాకర్ రెడ్డి గారితో ఇప్పుడే చెప్తా ఉన్నాను, ఏదైతే స్కూల్లో ఇవాళ మా డ్రైవర్ నవీన్ అన్న, మన రవీందర్ గారు, నేనన్నా ఒక 100 ఇస్తా అన్న, అన్న 100 సరిపోయే, హై స్కూల్లో కూడా ఎక్కువ ఉన్నారు, మన చిన్న ఫస్ట్ నుంచి ఫిఫ్త్ దాకా కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళు బాధపడతారు, వీళ్ళు బాధపడతారు, మొత్తం మందికి అంటే మంచిది అని చెప్పి 5 కాటన్లు తీసుకొచ్చిన.
తెచ్చి వీళ్ళ ముందు తీసుకపోతే మరి వీళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పి మరి నాకు నా యొక్క ఆలోచన. భవిష్యత్తులో మరి మనం అందరం కూడా పిల్లల కోసం ఎంత వరి తోసింది వాళ్ళు సహాయం చేసి మరి మన ఊళ్ళో చదివే పిల్లల్ని అట్లీస్ట్ మన గవర్నమెంట్ స్కూల్లో కన్నా మరి వాళ్ళని తీసుకురావాలి.
అని ఒక్కసారి ఒక్కసారి
మరి గ్రామంలో ఉన్న నలుగురు పెద్ద మనుషులు కూడా అప్పుడప్పుడు స్కూళ్ళకి వచ్చి ఇది కూడా మా సొంతమే, ఒక గుడికి ఎట్లయితే వస్తామో మనం స్కూల్స్కి అదే విధంగా వచ్చి రోజు ఒక అర్ధగంటనో గంటనో కూర్చొని ఏం జరుగుతున్నది, పిల్లలు ఏం చదువుతున్నారు, ఏదైనా చెడు అలవాట్లకు అలవాటు పడుతున్నారా, మరి ఏ విధంగా ఉంది ఎడ్యుకేషన్, టీచర్లు సరిగా ఉన్నారా, వాటర్ వస్తుందా, మరి కంపౌండ్ వాల్ బాగుందా, మరి స్కావెంజర్లు అట్లాంటివి ఏమైనా వీళ్ళకైనా ఇబ్బందులు ఉన్నాయా, క్లీనింగ్ బాగుందా, మరి వాటర్ ట్యాంక్ క్లీనింగ్ ఉన్నదా, నీళ్లు మంచిగా వస్తున్నాయా, ఫ్రెష్ వాటర్ తాగుతున్నారా, మంచి భోజనం తింటున్నారా, ఇవన్నిటి మీద కూడా మనము మరి ఒక పౌరులుగా మనకు బాధ్యత కాబట్టి మనం అందరం కూడా ఏదో ఊళ్ళో ఎమ్మెల్యే రావాలో ఎంపీ రావాలో మంత్రులు రావాల్సిన అవసరం లేదు.
నువ్వు ఒక్కసారి మీరు ఇప్పుడు చేయండి. చేస్తే ఒక 1 అవర్లో నేను కాల్ చేస్తాను. చేసి ఖాళీ నేను ఖాళీ కావాలి కావాలి అని చెప్పి చెప్పండి. అదే విషయం మీరు చెప్పండి, ఆ విషయం చెప్పండి. మీరు
ఏ గ్రామంలో ఉన్న పౌరుడు ప్రతి ఒక్కరు కూడా ఒక విధిగా పొద్దున్న లేసి మనం దేవుని చేత దండం పెట్టుకుంటామో కనీసం వారానికి ఒకసారైనా మరి మన పెద్ద మనుషులు కూడా ఊర్లోకి వచ్చి ఆ ఊర్లకు సంబంధించిన పాఠశాలలను, హాస్పిటల్స్ కూడా సందర్శించి వాళ్ళ మంచి చెడ్డలను కనుక్కోవాలని చెప్పి ఈ సందర్భంగా మరి నేను కోరుకుంటున్నాను.
1 అవర్లో కాల్ చేస్తాను.